ఇప్పుడు ఈ పాస్టర్ గారిని చంపేస్తారు, రేపు ఆ పాస్టర్ గారిని చంపేస్తారు, మళ్ళీ ఎల్లుండో పాస్టర్ గారిని చంపేస్తారు. పాస్టర్ని చంపేస్తే సువార్త ఆగిపోద్దా? ఆగదుగా ఆగదు. ఎందుకంటే పాస్టర్ గారిని చంపేస్తే మేమను న్యాయం చేయమని అడుగుతాం. అది వేరే మతంలో ఎవరినైనా చంపేసినట్టు వార్తలు వింటే చాలామందిని చంపేస్తారు. కానీ మనం అది చేయం. ఎందుకో తెలుసా? మనం ఇక్కడ జడ్జిమెంట్లు నమ్మం. చెప్పండి, ఒకరోజు స్వచ్ఛమైన, న్యాయమైన, పవిత్రమైన ఒక తీర్పు ఉంది, దాన్ని ఖచ్చితంగా చెప్పండి మనం నమ్ముతాం. అన్న అనేవాడు, మైకింగ్ మైకింగ్, నా రాజు ఇచ్చాడు. ఆ ట్యాగ్ వేశారు మన మీద. ఆ ట్యాగ్ వేసి రేపు పొద్దున్న మళ్ళీ ఈ విక్టరీని ఎవరు చూడబోతున్నారంటే నేను, నువ్వు. యోహాను సువార్త 20 అధ్యాయం 24 వచ్చిన నుండి యేసు వచ్చినప్పుడు 12 మందిలో ఒకడైన దిదుమానబడిన తోమా వారితో లేకపోయెను గనుక మేము ప్రభువును చూసితమని మేము ఆయన చేతుల్లో మేకుల గుర్తులు చూసి నా వ్రేలు ఆ మేకుల గుర్తుల్లో పెట్టి నా చెయ్యి ఆయన పక్కలో ఉంచితే గాని నమ్మనే నమ్మనని. మన బావి ఎవరు చెప్పండి? అందుకే మన ఇండియాకి రప్పించాడేమో అనుకుంటాను. 58లో వచ్చారుగా. ఆయన అంటున్నాడు, ఆయన డైలాగులు చూడండి ఎలా ఉన్నాయి, నమ్మనే నమ్మను నమ్మ. సరే పీటర్ అలా వరిగిరి అనుకోవడం లేదు, అదే కానీ ఫ్రెండ్స్ కదండి వాళ్ళు. లేదురా నమ్మలేను రా, నమ్మలేకపోతున్నాను రా, నా చేతులతో తాకాలి, నా చెవులతో వినాలి, నా చూపులతో నేను చూడాలి, అలాగైతే నమ్ముతాను రా అంటే ఈయన ఎవరో తెలుసా? సైన్స్ కావాలి ఇప్పుడు ఈయనకి. సైన్స్, సైన్స్, ఎవిడెన్స్. సైన్స్ అంటే ఏంటండి? సైన్స్ ఎప్పుడు నమ్ముతారండి? సైన్స్ అంటే ఏంటి? ప్రాక్టికల్గా ప్రూవ్ చేయబడితేనే సైన్స్. సైన్స్ ఎవిడెన్స్ కావాలి. సైన్స్. ఆయన అడుగుతున్నాడు, ఏది ఏది నేను చూడాలంటే 8 దినములైన తర్వాత ఆయన శిష్యులు మరలా లోపల ఉన్నప్పుడు తోమా వారితో కూడా ఉన్న తలుపులు మూయబడి ఉండగా యేసు వచ్చి మధ్య నిలిచి మీకు సమాధానం కలుగునుగాక అన్న తర్వాత తోమా చూసి, నీ వ్రేలు ఇట్టు చాచి చూచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా పక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసము. వింతేడు చెప్పిన, ఆయన లేనప్పుడు అన్నమాట ఆయన వచ్చినప్పుడు ఆయనకి ఎవరో చెప్పకుండానే అంటున్నాడు, చెయ్యగా పెడతాను పెట్టవయ్యా అన్నాడు. గాయాలు చూడు, నన్ను చూడు, నా స్వరం చూడు. మీకు ఇవి చదువుతుంటే మీకు ఏమనిపిస్తుందండి? నమ్మని వారిని నమ్మేలాగా తనను తాను చెప్పండి రుజువుపరుచుకుంటాడు. ఇది దేవుడికున్న గొప్పదనం. అయ్యో అలా అనకూడదండి అండో ఆయన. అయ్యో దేవుడిని అలా అంటున్నారేంటండి అండ ఆయన. నువ్వు అలాగే ఇలాగన్నా నీకు ఆన్సర్ కావాలా నేను చెప్తాను అంటాడు ఆయన. అందుకే చూడండి, ఆయన తిరిగి లేచడానికి ప్రవచనాలు ఉన్నాయి. ఆయన తిరిగి లేచడానికి ప్రవచనసారమే కాదు, ఆయన తిరిగి లేచడానికి చెప్పండి రుజువులు ఉన్నాయి. ఇప్పుడు చెప్పండి, ఒకటి ప్రవచన సారం, రెండు రుజువులు, మూడవే 2వ అధ్యాయం 32లో ఏమంటున్నాడు చూడండి. ఈ సువార్తకి మేమందరం చెప్పండి సాక్షులు. ఈ సువార్తకి మేమందరం సాక్షులు. ఈ సువార్తకి మేమందరం సాక్షులు. పేతురు గారి ప్రసంగంలో చివరి ఎండింగ్ మెసేజ్ ఆయన ఏ విధంగా ల్యాండింగ్ చేస్తున్నారు చూడండి ఆ మెసేజ్కి. ఈ మెసేజ్ యొక్క సారం ఈస్టర్ సండేలో మీరందరూ ఇక్కడొక్క మాట నేర్చుకుని మీ హృదయాల్లో రాసుకుని పోవలసిన మాట ఏంటో తెలుసా? దేవుడు ఆయన లేపాడు, దీనందరికీ మేము సాక్షి. హృదయంలో రాసుకుని వెళ్ళిపోండి ఇంటికి, మీ గుండెల్లో రాసుకుని వెళ్ళిపోండి ఇంటికి, మీ మనసుల్లో రాసుకుని ఇంటికి వెళ్ళిపోండి. దీనికి మేము సాక్షులు, దీనికి మేము సాక్షులు. అంటే ఈ మెసేజ్, ఈస్టర్ సండే మెసేజ్ లేదా పేతురు గారి ప్రసంగం యొక్క సారం ఏంటో తెలుసా? మనం సాక్షులుగా ఉండాలి ఈ సొసైటీలో. సాక్షులు చంపుతారు, కొడతారు, తరుముతారు, ప్లాన్ వేస్తారు, స్కెచ్ చేసేస్తారు, మన క్యారెక్టర్ డీగ్రేడ్ చేసి మాట్లాడతారు, రకరకాల విషయాలు చేస్తారు. ఏదైనా చేయండి, దీనికి మేమందరం చెప్పండి సాక్షి, సాక్షి, సాక్షి. ఈస్టర్ సండే మెసేజ్ ఏం చెప్పారయ్యా పేతురు గారు అని అడిగితే సాక్షులు. ఈ సమాజానికి మేము సాక్షులు, ఈ సమాజానికి మేము సాక్షులు. అడుగుతున్నాను, భూకంపం వచ్చింది, చీకటి కమ్మింది, మళ్ళీ భూకంపం వచ్చింది, పునరుద్ధానం జరిగింది, భాషలు మాట్లాడుతున్నారు, ఆకాశంలో వింతలు జరుగుతున్నాయి, భూలోకంలో వింతలు జరుగుతున్నాయి, చనిపోయిన వారు తిరిగి లేస్తున్నారు. ఆ మధ్యలో వార్త వినబడుతుంది, ఆయన తిరిగి లేచాడు. దీని అందరికీ చెప్పండి సాక్ష్యం. ఇలా జరిగినప్పుడట ఇందాక మనం చదువుకున్న ఆ మార్కు సువార్త 16 అధ్యాయం 8వ వచనంలో వారు భయపడినందున ఎవరికి ఏమీ చెప్పకుండా మౌనంగా ఉండిపోయారు. ఏ రెఫరెన్స్ మనం నెరవేర్చకూడదు, గుర్తుపెట్టుకోండి. ఆ రోజు మొట్టమొదటి వాళ్ళు భయపడినందున పునరుద్ధానం ఎవ్వరికీ చెప్పలేకపోయారట. ఈరోజు భయపడే ఉద్యోగాలకు భయపడుతున్నారు, సంపాదనకు భయపడుతున్నారు, సర్టిఫికేట్లకు భయపడుతున్నారు, చెబితే స్నేహితులు వెళ్ళిపోతారేమని భయపడుతున్నారు, డొంక తిరిగిన మాటలు మాట్లాడుతున్నారు. దేనికి భయం? దేనికి భయం? మన కళ్ళ ముందు ఎవరున్నా, తీర్పులు ఇచ్చే జడ్జిలున్నా, మన కళ్ళ ముందు రాజులున్నా, ఎవరున్నా చెప్పండి, మనం సాక్షి, బలమైన సాక్ష్యం చెప్పాలి. అందుకే పౌలు గారు అంటున్నారు, మేము చూసాం, మేమన్నాం, దీనికి మేము సాక్ష్యం. పునరుద్ధానం మొదటి ప్రసంగం ఎవరిది? పేతురు గారిది. రెండవ ప్రసంగం ఎవరిదో తెలుసా? మళ్ళీ పేతురు గారిది. 3వ అధ్యాయం 14 వచనం, మీరు పరిశుద్ధుడును నీతిమంతుడైన వారిని నిరాకరించి నరహంతకుడైన మనుషులను మీకు అనుగ్రహింపమని అడిగితిరి. మీరు జీవాధిపతిని చంపితిరి, దేవుడు ఆయన మృతుల్లో నుండి లేపెను, అందుకు మేము సాక్షులు. మీరు గమనించండి, వాళ్ళు ఏ ప్రసంగం చెప్పినా సువార్త భుజాల మీద అలా తిరిగినప్పుడల్లా వాళ్ళు ఏం చెప్తున్నారండి? మేము సాక్షులు, మేము సాక్షులు, మేము సాక్షులు. ఇప్పుడు చెప్పండి, మనం ఏం చెప్పాలి చెప్పండి? బయటికి వెళ్ళి బైబిల్ అలా ఉందండి, ఆ ఉన్నదే మేము చెప్పామండి అనకూడదు. ఉందండి, నిజమండి, దానికి మేమే చెప్పండి సాక్షులమండి. మరి అలాగైతే మీకు ప్రాబ్లం అవుతారు అబ్బాయి, అవనేయండి, మేము రెడీ అండి అని చెప్పాలి. చెప్తావా? చెప్పు. నీకు ఎంత భయమో, నీకు రేషన్ బియ్యం ఏమైనా భయం వేస్తుంది నీకు ఎంత భయమో చెప్పు, నీ ప్రభు కొరకు చెప్పు. వాళ్ళు ఏం చెప్పినా చెప్పు. అందుకే చూడండి, అపోస్తుల స్టైల్ అది. అపోస్తుల బోధ అంటే ఇదే. వాళ్ళ ప్రవచనాన్ని నమ్మారు, నెరవేరిందని ప్రకటించారు, రుజువుపరిచారు, దానికి మేమే సాక్ష్యం అని చెప్పుకుని తిరిగారు. పౌలు గారు అపోస్తుల కార్యములు 13వ అధ్యాయం 26వ వచనం నుండి, సహోదరులారా, దేవునికి భయపడేవారులారా, యెరూషలేములో కాపరముండు వారును వారి అధికారులను ప్రతి విశ్రాంతి దినమున చదవబడుతున్న ప్రవక్తల వచనములను గ్రహింపక ఆయనకు శిక్ష విధించేత ఆయన వంచము ఆ వచనములను నెరవేర్చి, మళ్ళీ ప్రవచనాలు చూడండి, వాళ్ళ ప్రసంగం స్టైల్ అది. మళ్ళీ ప్రవచనాలు నెరవేర్చిరి. ఆయన యందు మరణమునకు తగిన ఏతు వేదియు కనబడకపోయినను ఆయనను చంపవలనని వారు పిలాతును ఏడుకొండ్రి. వారు ఆయనను గూర్చి వ్రాయబడినవన్నీ నెరవేర్చిన తర్వాత ఆయనను మ్రానులు వేలాడది మ్రాను మీద నుండి దింపి సమాధిలో పెట్టిరి. అయితే దేవుడు మృతుల్లో నుండి ఆయన లేపెను. ఆయన గలిలయలో నుండి యెరూషలేమునకు తనతో కూడా వచ్చిన వారికి అనేక దినములు కనబడును. వారు ఇప్పుడు ప్రజల ఎదుట ఆయనకు సాక్షులై ఉన్నారు. అధ్యక్ష, ముఖ్యాంశాలు మరోసారి. ఈ మెసేజ్ యొక్క కంటెంట్ ఏంటో తెలుసా? నువ్వే చెప్పండి, సాక్ష్యం చెప్పాలి. మళ్ళీ చెప్పండి, నువ్వే చెప్పండి, రెండోసారి చెప్పండి, మూడోసారి చెప్పండి, నాలుగోసారి చెప్పండి, ఎన్నిసార్లు ఏం చెప్పండి, మీరే సాక్ష్యం చెప్పాలి. మీరు సాక్ష్యం చెప్పకపోతే చెప్తున్నాను, మీరు యేసు ప్రభువు నమ్మిన ఒకటే చెప్పండి, నమ్మకపోయినా ఒకటే. మేము పునరుద్ధాన్ని నమ్మంటే నమ్మేమంటే సరిపోదు, నమ్మిన దానికి ఎవిడెన్స్గా చెప్పండి నిలబడాలి. అందుకే నీ ఉద్యోగం, నీ పని, నీ సంపాదన, నీ ప్రయత్నాలు, నీ నాలెడ్జ్, నీ టాలెంట్, నీ ఎనర్జీ, నీ జర్నీ, ప్రతిదీ చెప్పండి ఆయనకి సాక్ష్యంగా ఉండడానికి. అందుకే వాళ్ళు అంటారు, మేము తిన్నా ఆయన కోసమే తింటాం, మేము డ్రింక్ అంటే మీరు మళ్ళీ అడగబోకండి, పానీయం తీసుకున్నా చెప్పండి ఆయన కొరకే తీసుకుంటాం, మేము ఏమి చేసినా చెప్పండి ఆయన మహిమ నిమిత్తమే చేస్తాం. ఎంత ఎంత అర్థవంతమైన సందేశం చూడండి. అందుకే వారు తోమాకు కనబడ్డాడు, విచిత్రంగా కనబడ్డాడు, మనుషులకు చెప్పుకున్నాడు, తను తాను ప్రజలకు చూపించుకుంటూ తిరిగాడు. ఇంకా ఏం జరిగింది? ఆ పునరుద్ధానపు వార్త విన్నవారందరూ ఒక్కసారిగా జింకల స్థాయిగా మారిపోయి హతసాక్షులుగా చనిపోవడానికి సిద్ధమైపోయారు. ఒక పాస్టర్ గారిని చంపేస్తే మనం ఏమనం, న్యాయం చేయమని అడుగుతాం. అది వేరే మతంలో ఎవరినైనా చంపేసినట్టు వార్తలు వింటే చెప్పండి చాలామందిని చంపేస్తారు. కానీ మనం అది చేయం. ఎందుకో తెలుసా? మనం ఇక్కడ జడ్జిమెంట్లు నమ్మం చెప్పండి. ఒకరోజు స్వచ్ఛమైన, న్యాయమైన, పవిత్రమైన ఒక తీర్పు ఉంది, దాన్ని ఖచ్చితంగా చెప్పండి మనం నమ్ముతాం.
ఇలా చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ చెప్పుకుంటూ ప్రాణాలు అర్పిస్తూ అర్పిస్తూ వెళ్ళిపోయారు. ఇప్పుడు అడుగుతున్నాను, ఇప్పుడు ఈ పాస్టర్ గారిని చంపేస్తారు, రేపు ఆ పాస్టర్ గారిని చంపేస్తారు, మళ్ళీ ఎల్లుండో పాస్టర్ గారిని చంపేస్తారు. పాస్టర్ని చంపేస్తే సువార్త ఆగిపోద్దా? ఆగదుగా ఆగదు. ఎందుకంటే ఓ రేవో చెప్పండి, ఈయనలో తేల్చుకోవడానికే చెప్పండి నాగిటి మీద చెప్పండి చెయ్యేసి ఈ పిడికిలంతా కన్నీళ్ళతో నిండిపోయినా ఈ చెయ్యని తిరిగి చూడమన్నా చూడముగాక చూడ. ఎందుకంటే ఈయనకు మేము సాక్షి, ఈయనకు మేము సాక్ష్యం. 2000 సంవత్సరాల క్రితం జరిగిన ఆ సంఘటనకి మేము సాక్షులం, సాక్షులం. ఓకే, ఇంత మెసేజ్ విన్నారు, చాలామందికి రోమాలు లెగిసి ఉంటాయి, చెబుతాం ఈ రోజు నుంచి అనుకుంటారు, కానీ గేట్ అవతల గదిలోకి మర్చిపోతారు. ఎందుకు పోతుందో చెప్పినా, ఆ పవర్ ఎందుకు పోద్దంటే అక్కడ ఒక ఆన్సర్ ఉంది. ఈయనకు మేము సాక్ష్యం. 2000 సంవత్సరాల క్రితం జరిగిన ఆ సంఘటనకి మేము సాక్షులం, సాక్షులం. ఓకే, ఇంత మెసేజ్ విన్నారు, చాలామందికి రోమాలు లెగిసి ఉంటాయి, చెబుతాం ఈ రోజు నుంచి అనుకుంటారు, కానీ గేట్ అవతల గదిలోకి మర్చిపోతారు. ఎందుకు పోతుందో చెప్పినా, ఆ పవర్ ఎందుకు పోద్దంటే అక్కడ ఒక ఆన్సర్ ఉంది. అపోస్తులు అంత బలంగా ప్రకటించడానికి కారణం ఏంటి చెప్పండి? తెలియని ఒక శక్తి, ఆ శక్తి పేరే పరిశుద్ధాత్ముడు. నీలో పరిశుద్ధాత్ముడు ఉంటే, నీలో పరిశుద్ధాత్ముడు ఉంటే, నాలో పరిశుద్ధాత్ముడు ఉంటే, ఆ పరిశుద్ధాత్ముడు ఈ సమాజంలో ఆయన గురించి ఎలా మాట్లాడాలో నాకు ధైర్యం ఇచ్చి నిలబెడతాడు. ధైర్యంగా మాట్లాడతాను. కత్తి ఎలా మీదకి వచ్చేసిన, చావు ప్రకటనలు ఆల్రెడీ స్కెచ్ చేసేసిన ఆ పరిశుద్ధాత్ముడు నాకు ఒక ధైర్యం ఇస్తాడు. ఇలాంటి భాగ్యాన్ని నేను కాదనుకోలేను. ఆయన కొరకు చనిపోవడానికి కూడా చెప్పండి నేను సిద్ధం. ఆ పవర్ ఎవరికి వస్తుందంటే అందరికీ రాదండి చెప్పండి, పరిశుద్ధాత్మను పొందుకున్న వారికి వస్తుంది. నీకుంటే నేను అడుగుతున్నాను, నీ ప్రభు కొరకు సిగ్గుపడకుండా చెప్తావు. అరే సువార్త చెప్తే ఏమనుకుంటారు, ఏమనుకుంటారు, నీ తలక ఏమనుకున్నా చెప్పు. మనం చెప్పే సిగ్గుపడే విషయాలు ఏం చెప్పంగా, సువార్త చెప్తున్నాం, ఏం చెప్తాం? వాటిని గురించి నువ్వు ధైర్యంగా చెప్పలేకపోతున్నావు అంటే నువ్వు ఎవరిని పొందుకోలేదు చెప్పండి. పరిశుద్ధాత్మను పొందుకోలేదు. ఆ పరిశుద్ధాత్మ నీకు రాలేదు కనుకే, ఆ పరిశుద్ధాత్మను పొందుకోలేదు కనుకే బహుశా నువ్వు బలంగా చెప్పలేకపోతున్నావు. మనకి జయం. అక్కడ ఒక పదం చూడండి, ఏంటంట? జయం, జయం, జయం. మనం ఎవరో చెప్తున్నా, విక్టరీ పీపుల్స్. మనం గుర్తుపెట్టుకోండి, విజయం మందే. ఆల్రెడీ గెలిచేసాం, గెలిచేసిన ట్యాగ్ వేసుకుని తిరుగుతున్నాం. ఆల్రెడీ ఆ విక్టరీని తెచ్చింది ఎవరో తెలుసా? అన్న అనేవాడు, మైకింగ్, మైకింగ్ నా రాజు ఇచ్చాడు. ఆ ట్యాగ్ వేసారు మన మీద. ఆ ట్యాగ్ వేసి రేపు పొద్దున్న మళ్ళీ ఈ విక్టరీని ఎవరు చూడబోతున్నారంటే నేను, నువ్వు, మనం అందరం. విజయం మంది. ఆ రోజు ఇన్ని రోజులు మరణం మనల్ని ఎక్కిరించింది. ఒకరోజు చెప్పండి, ఆ మరణాన్ని మనం ఎక్కిరిస్తున్నాం. ఏ మరణమా, ఏ ఇక నువ్వు నన్నేమి చేయలేవు. నీ ముళ్ళెక్కడా, నీ బలం ఎక్కడా? I'm victory man. ఇంకా నన్నేమి నువ్వు చేయలేవు, ఇకేమీ చేయలేవు. ఆ రోజు మరణపు పాట పాడతామంట, మరణాన్ని ఎక్కిరించే పాట పాడతామంట అంటున్నాడు చూడండి. విజయం, విజయం. అందుకే మనం ఎవరని చెప్తున్నా, ఓడిపోయిన వాళ్ళం కాదు, పిరుకోళ్ళం కాదు చెప్పండి, ఆల్రెడీ గెలిచిన వాళ్ళం మనం.
గెలిచిన వాళ్ళు మరి చెప్తున్నాను, గెలిసాం, గెలిసాం, మళ్ళీ ఒకరోజు గెలవబోతున్నాం. ఈ కుళ్ళిపోయిన దేహాల నుంచి మళ్ళీ తిరిగి లేవబోతున్నాం. ఈ ప్రమాదాలకు గురైన దేహాల నుంచి మళ్ళీ సజీవంగా లేవబోతున్నాం. ఈ రోగాలకి నిలయమైన ఈ దేహాల నుంచి తిరిగి లేవబోతున్నాం. ఒక నూతన శరీరంగా లేస్తాం. ఆ రోజు విక్టరీ సాంగ్ పాడతాం. ఆ సాంగ్లో ఫస్ట్ లైన్ ఏంటి చెప్పనా? ఓ మరణమా, ఇక నువ్వు మమ్మల్ని ఏమీ చేయలేవు. చిన్నోడిని తింటున్నావు, పెద్దోడిని తింటున్నావు, డబ్బున్నోడిని తింటున్నావు, డబ్బు లేనివాడిని తింటున్నావు, చదువు ఉన్నోడిని తింటున్నావు, చదువు లేనివాడిని తింటున్నావు, అందరినీ తింటున్నావు. ఈరోజు మేము చెప్పండి నేను తినేస్తాం అంటామంట. ఎవరిని? మరణాన్ని. ఆ పవర్ వస్తుంది ఆ రోజు, అంటే పవర్ వస్తుంది. నిజంగా మీరు చూడండి, బ్యూటిఫుల్గా ఉండే ఫ్యామిలీ, చక్కగా నడిచే ఫ్యామిలీ, సడన్గా అందులో ఆ కుటుంబ యజమాని చచ్చిపోవడానికి ఆ ఫ్యామిలీ ఏమైపోతుంది చెప్పండి? కొలాప్స్, మొత్తం అయిపోయింది ఆ ఫ్యామిలీ అంతే. కుటుంబాన్ని చిదిమేస్తుంది, ఉద్యోగాలను చిదిమేస్తుంది, సంపద చిదిమేస్తుంది. దాని పేరు మరణం. కానీ ఒకరోజు ఆ మరణాన్ని చెప్పండి మనం చిదిమేస్తాం, చిదిమేస్తాం, తొక్కేస్తాం, దాని మీద ఎక్కి పాట పాడతాం, ఒక నూతన యుగంలో అడుగులు వేస్తాం. ఇన్నిటికి రుజువులు ఏంటయ్యా జేమ్స్ అని అడిగితే దానికి రుజువులు చెప్పండి. My king చెప్పండి, మన రాజు. ఆయన ప్రసంగంలో నాకు నచ్చిన మాటలు రాశాను. నా రాజు రాజుగా జన్మించాడు. ఆయన యూదుల రాజు, ఆయన ఇశ్రాయేలు రాజు, ఆయన నీతికి రాజు, ఆయన యుగాలకు రాజు, ఆయన పరలోకపు రాజు, రాజ్యానికి రారాజు, ప్రభులకు ప్రభు, రాజులకు రాజు. He is my king, Jesus of Nazareth. అది ఆయనే కాదు, నువ్వు, నేను, మనమందరం మన రాజు కోసం ప్రకటించాలి. ఇంకేం చెప్పాడు? ఆయన నాగరికతలకు కేంద్ర బిందువు, తత్వజ్ఞానానికి ప్రముఖుడు, వేదాంత శాస్త్రానికి మూలం. ఆయన కుమారుడు, దేవుని కుమారుడు, పాపుల రక్షకుడు, సత్యానికి కేంద్ర బిందువు. ఎవరైనా? He is my king, Jesus of Nazareth. ఎవరైనా చేతులు చూస్తూ చూస్తుండగా చేతులకు మేకులేస్తే ఆ మేకులు తిరిగి చూపించిన నా రాజు. పరిసయ్యులు ఆయన నిలదీశారు, పరిసయ్యులు ఇబ్బంది పెట్టారు, పిలాతు ఆయన తప్పుల మీద తప్పుల మోపలేంత ప్రయత్నం చేశాడు. చివరికి పిలాతు కనుగొనలేకపోయాడు, నివ్వెరపోయాడు. ఏ రోజు పిలాతు కలిసి చంపినా చివరికి ఒక మాట అన్నారు, ఆయన్ని బంధించడం చెప్పండి అసాధ్యము. ఎవరైనా మరణం ఆయన బంధించలేకపోయింది, సమాధి ఆయన కట్టి ఉంచలేకపోయింది, చరిత్ర ఆయనను దాయలేకపోయింది. ఆయన పేరు చెప్పండి, Jesus of Nazareth is my చెప్పండి కింగ్. నిజంగానే రాజు ఒకరోజు తెల్లని గుర్రాల మీద వస్తాడు, మనల్ని అందరినీ తీసుకుని వెళ్తాడు. ఇంకేం చేశాడు? ఏ రాజు కొరకైతే చప్పట్లు కొట్టుకుని తిరిగారో, ఏ రాజు కొరకైతే పేతురు ప్రాణం పెట్టాడో, ఏ రాజు కొరకైతే వారు అసూలు బాసారో, ఏ రాజు కొరకైతే ఎంతగా నిద్రించిపోయి చనిపోతున్నారు, ఏ రాజు కొరకైతే నిందల పాలు అవుతున్నారో, ఏ రాజు కొరకైతే హతసాక్షులు అయిపోతున్నారో, ఆ రాజు మళ్ళీ వీళ్ళందరినీ తిరిగి రేపడానికి ఒక రోజు రాబోతున్నాడు. ఆయనే చెప్పండి my king, చెప్పండి నా రాజు. ఆయన పేరు నజరేయుడైన యేసుడు. దానికి మనమే చెప్పండి సాక్షులు, సాక్షులు, సాక్షులు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.